Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మా ఊరు స్టైల్లో వంకాయతో ఇలా వంకాయ బజ్జీ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి గాను వంకాయలు, టమోటో, తెల్లగడ్డ, అదేవిధంగా కారంకి ఎండుమిరపకాయలు అనమాట. చూడండి, ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను, ఇంకా తక్కువే అనమాట. కాల్ కేజీ కంటే ఎక్కువ, హాఫ్ కేజీ కంటే తక్కువ తీసుకున్నాను. టమోటాలు ఒక 4 తీసుకున్నానండి. సో ఫస్ట్గా వంకాయలు కట్ చేసుకొని, టమోటాలు కట్ చేసుకొని కుక్కర్లోకి వంకాయ పీసులు, టమోటా, ఎండుమిరపకాయ, తెల్లగడ్డ, ఇంతే అండి, ఇంకా ఏమీ అవసరం లేదు. సాల్టు, అదేవిధంగా ధనియాల పొడి, పసుపు. చాలా అంటే చాలా ఈజీ అనమాట ఈ బజ్జీ. టేస్ట్ అయితే రైస్లోకి సక్కత్తుగా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. చూడండి, పసుపు వేసి కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు వేయకున్నా తాలింపులో వేసుకోవచ్చు అనమాట. సో నేను ఇప్పుడు వేయలేదు, తాలింపుకి వేస్తాను. సో ఒక 3 విజిల్స్కి అయితే ఉడకపెట్టేసి ఈ విధంగా ఆ వాటర్ సపరేట్గా ఒక గిన్నెలో వంచుకొని వంకాయలు మాత్రం ఇలా జుజ్జు కొట్టుకో. మామూలుగా పప్పు అయితే పప్పు దుద్దుతాం కదండి, పప్పు గుత్త దుద్దుకోవచ్చు. యాక్చువల్గా వంకాయలే కదా త్వరగా ఉడికిపోతాయి. సో నేను గట్టిగా ఉండే గంటితోనే అలా దుద్దేశాను అనమాట. చూడండి, ఇలా దుద్దుకోవాలి. దుద్దుకున్నాక ఆల్రెడీ ఆ వాటర్ ఉంది కదండి, సో ఆ వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు గట్టిగా కావాలంటే గట్టిగానే అలాగే తాలింపు వేసుకోవచ్చు, లేదా మీరు మీకు సరిపోయే క్వాంటిటీ ఆ వాటర్ మీరు వేసుకోండి. సో ఈ వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. చేసుకొని ఇక తాలింపుకి రెడీ చేసుకుందాం. తాలింపుకు గాను ఒక ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకోండి, కరివేపాకు, అంతే అండి. సో స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాస్త వేడవగానే ఆవాలు వేద్దామండి. ఆవాలు వేసాక జీలకర్ర కొంచెం వేసుకుందాం. అదేవిధంగా కట్ చేసుకున్నటువంటి ఎర్రగడ్డలు వేసుకుందాం. కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. రోస్ట్ చేసుకోవాలి. కరివేపాకు ఇప్పుడు వేసుకుందాం. బాగా రోస్ట్ చేసుకుందాం. ఎర్రగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మనం ఆల్రెడీ దుద్దు పెట్టుకున్న వంకాయ బజ్జి ఉంది కదండి, అది ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకుంటే అంతే రెడీ. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రైస్ లేక ఒక్కసారి మీరు ఇది టేస్ట్ చేస్తే మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. అంటే మసాలా ఐటమ్స్ ఏమి వేయట్లేదు కదండి, సో ఓన్లీ పప్పులాగే, కాకపోతే పప్పు వేయము, ఓన్లీ వంకాయ టమోటాతో అనమాట. చాలా బాగుంటుంది రైస్లేకి.
ఇంతే ఫ్రెండ్స్, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you, bye. ఇది వంకాయ బజ్జీ చూస్తుంటేనే మీకు నోరూరుతుంది కదండి. చూడండి, రైస్ లైక్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి ఫ్రెండ్స్. Bye, thank you.